Welcome to PADMA'S organic garden. ఈ రోజు చెట్లు పెంచుకోవాలని అందరి మనసులో ఉంటుంది, కానీ మాకు ప్లేస్ లేదు, మేము అపార్ట్మెంట్స్ లో ఉంటాము, చెట్లు పెంచుకునే ప్లేస్ లేదు అన్న వాళ్ళ కోసం ఈ రోజు ఈ వీడియో చేస్తున్నాను. ఆ చూడండి, నేను ఈ రోజు మీకు ఇండోర్ ప్లాంట్స్ గురించి చెప్పదలుచుకున్నాను. ఇండోర్ ప్లాంట్స్ అంటే తగినంత సన్లైట్, మనము చెట్లకి సన్లైట్ అవసరం అని తెలుసుకున్నాం కదా. సన్లైట్ లేకపోయినా పెరిగే చెట్లని ఇండోర్ ప్లాంట్స్ అంటారు. వీటికి ఎటువంటి సూర్యరశ్మి అవసరం లేదు. ఈ ప్లాంట్స్ ని మనము మన ఇంటి బాల్కనీల్లో పెట్టుకోవచ్చు, ఇంటి లోపల కూడా కొన్ని చెట్లను మనము పెంచవచ్చు. అలాంటి వాటి గురించి, వాటిని ఎలా పెట్టుకోవాలి, దాని పోషణ ఏం వేయాలి, వాటి కేరింగ్ ఎట్లా మొదలైన విషయాల గురించి ఈ రోజు మీకు చెప్తాను, చూసేయండి. ఇండోర్ ప్లాంట్స్ ఇండోర్ ప్లాంట్స్ అంటే వీటిని, ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్. వీటికి పాటింగ్ సాయిల్ మనం తెలుసుకున్నాం కదా, సిక్స్టీ పర్సెంట్ మట్టి కలుపుకోవాలి, thirty percent compost, ten percent ఇసుక. అన్ని చెట్లకి ఎలా పాటింగ్ సాయిల్ ఉంటుందో ఇండోర్ ప్లాంట్స్ ని కూడా అలానే పెట్టుకోవాలి. ఏమంటే ఏ చెట్టుని మనం నాటుకున్నా కూడా కుండీలకి డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్ గా ఉండేట్టు చూసుకోండి. పాటింగ్ సాయిల్ గురించి తెలుసుకున్నాం. మరి వీటికి నీళ్లు ఎట్లా పోయాలి? మనము ఇంట్లో పెంచుకునే చెట్లకి ప్రతిరోజు వాటరింగ్ అనేది కంపల్సరీ చేయాలి. కానీ ఇండోర్ ప్లాంట్స్ కి రోజు డైలీ వాటరింగ్ చేయాల్సిన అవసరం లేదనమాట. ఇండోర్ ప్లాంట్స్ కి నాలుగు రోజులకి, ఫోర్ డేస్ కి ఒకసారి వాటరింగ్ చేస్తే సరిపోతుంది. ఆ మరి వీటికి ఏమేమి పోషణ ఇవ్వాలి? ఇవి చాలా మంచి చెట్లు అండి, ఎటువంటి పోషణ లేకుండానే ఇవి గ్రోత్ అవుతాయి అన్నమాట. ప్లాంట్స్ కి పెద్ద పోషకాలు కూడా ఎక్కువ మనం వేయాల్సిన అవసరం లేదండి. వాటరింగ్ ఒకటి మనము సరిగా ఇస్తే సరిపోతుంది. ఆ ఈ ఇండోర్ ప్లాంట్స్ వల్ల ఉపయోగాలు ఏంటి అనుకుంటారు. ఈ ఇండోర్ ప్లాంట్స్ మనం పెట్టుకోవడం వల్ల ఆ ఆధునిక కాలంలో పొల్యూషన్ అనేది ఎక్కువగా ఉంది కదా, ఎయిర్ పొల్యూషన్. మన ఇంటి వాతావరణంలో ఉన్న ఎయిర్ పొల్యూషన్ ఎయిర్ని ప్యూరిఫై చేయడంలో ఇండోర్ ప్లాంట్స్ చాలా ప్రముఖ పాత్ర వహిస్తాయండి. వీటిని రకరకాలైన కంటైనర్స్ లో కూడా మనం పెంచుకోవచ్చు. దీని మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీ. అట్లానే మీకు ఒకటి చెప్తున్నాను, మనం ఏ చెట్టుని పెంచాలన్నా ప్రూనింగ్ అనేది కంపల్సరీ అని చెప్పారు. కానీ ఈ ప్లాంట్స్ కి మాత్రము ప్రూనింగ్ చేయాల్సిన అవసరం లేదు. ప్రూనింగ్ చేయకుండా ఇక్కడ చూపిస్తున్నా చూడండి, మనకి ఆ ఇట్లా చూడండి, ఇట్లా పండిపోతాయి అనమాట. కొన్ని రోజులకి తన లైఫ్ అయిపోయినప్పుడు ఆకులు అనేది ఆకు రాల్చుకుంటది అంటారు కదా, ఇట్లా అయిపోతాయి. ఇలాంటి ఆకులని మనం చేత్తో ఇలా తుంచేస్తే సరిపోతుంది, అంతేకాని ఎటువంటి కటింగ్స్ వీటికి చేయాల్సిన అవసరం లేదు. ఇండోర్ ప్లాంట్స్ కి రకరకాలైన కంటైనర్స్ లో చూసారు కదా, ఇట్లా అందంగా ఉండే పాట్స్ లో మనము వీటిని పెంచుకోవచ్చు. గాజు కంటైనర్స్ లో పెంచుకోవచ్చు. ఇండోర్ ప్లాంట్స్ లో మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది స్నేక్ ప్లాంట్.
చూసారు కదా, ఇది స్నేక్ ప్లాంట్ అంటారు. చూడడానికి ఎట్లా ఉంది, స్నేక్ లాగా ఉంటుంది కాబట్టి వీటిని స్నేక్ ప్లాంట్స్ అంటారు. ఎయిర్ ని ప్యూరిఫై చేయడంలో దీని పాత్ర అనేది చాలా ప్రముఖంగా ఉంటుంది. ఇట్లా ఇంటి ముందు మాకు ప్లేస్ లేదు అనుకున్న వాళ్ళు ఇంటి లోపల కూడా వీటిని మనము పెట్టుకోవచ్చు. వీటికి మన వాటరింగ్ ఇంట్లో ఉంటే మరి చెట్లకు నీళ్లు పోస్తే వాటర్ పోతుంది అన్నప్పుడు చూసారా, ఇట్లా పార్ట్స్ కి కింద ప్లేట్లు ఉంటాయి. పాట్ ఉంది కదా, కింద ప్లేట్స్ పెట్టుకోండి. ఇలా ప్లేట్లు పెట్టుకోవడం వల్ల మనం ఇంట్లో కూడా ఈ చెట్లని పెంచుకోవచ్చు. ఈ చెట్ల వల్ల మన ఇంటికి ఒక, చూసారా ఎంత గ్రీనరీగా కనిపిస్తుందో. Thank you. Happy gardening.